ఇప్పుడు మనం యూట్యూబ్లో చూసుకుంటే ఈ ఒక్క digitalmarketing ఇదొకటి నేర్చుకోండి, లేదంటే అఫిలియేట్ మార్కెటింగ్ నేర్చుకోండి, లేదంటే SEO నేర్చుకోండి, ఇదొకటి నేర్చుకోండి మాస్టర్ అవుతారంటారు, ఇంకోటి నేర్చుకోండి మాస్టర్, ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అవును.
దీనికి ఏదైనా సజెషన్ ఇస్తారా?
ఓకే, సో డిజిటల్ మార్కెటింగ్లో కొంతమంది అఫిలియేట్ మార్కెటింగ్ నేర్చుకోమని అంటున్నారంట, కొంతమంది ఓన్లీ SEO నేర్చుకోమని అంటున్నారంట. సో ఏది నేర్చుకుంటే బెటర్ అంటే, సో నా సజెషన్ అయితే ఇనీషియల్గా మీరు డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో అన్ని మాడ్యూల్స్ని నేర్చుకోండి. ఫస్ట్ పాయింట్గా ఏంటి, డొమైన్ వెబ్సైట్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అందులో అఫిలియేట్ మార్కెటింగ్ కూడా నేర్చుకుంటారు. సో అది నేర్చుకున్న తర్వాత కంప్లీట్ కోర్స్ అయిపోయిన తర్వాత మీకంటూ ఒక ఫేవరెట్ ఏరియా ఏర్పడుతుంది. నాకెందుకో ఇందులో ఇష్టం ఉంటుంది అన్నట్టుగా. కొంతమందికి SEOలో ఇష్టం ఉంటుంది. ఎట్లా అంటే కొంతమందికి కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా ఉండదు, వాళ్ళకి టెక్నికల్గా వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు అనమాట. వాళ్ళు ఎటువంటివి చూస్ చేసుకోవచ్చు, వర్డ్ ప్రెస్ చూస్ చేసుకోవచ్చు, SEOని చూస్ చేసుకోవచ్చు. అట్లా కొంతమందికి క్రియేటివ్ స్కిల్స్ ఉన్నాయి అనుకోండి, they can go with the social media కావచ్చు. అలా కొంతమంది ఎలా అంటే వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. కంప్లీట్గా అన్ని నేర్చుకున్న తర్వాత మీ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మీకు అర్థమైపోతుంది. మా దగ్గర కొంతమంది స్టూడెంట్స్కి యాడ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండే, నిజంగానే మా యాడ్స్కి వెళ్ళి వాళ్ళు ప్రోగ్రామేటిక్ అడ్వర్టైజింగ్లో కూడా వాళ్ళు వర్క్ చేస్తారు అనమాట. అంటే ప్రోగ్రామేటిక్ అంటే ఇంకా కొంచెం హయ్యర్ లెవెల్ వర్క్ అనమాట, యాడ్స్ ఆన్లైన్ అడ్వర్టైజింగ్లో అలా ఉంటుంది. సో అది మీ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. కానీ కొంతమంది చెప్తారు ఇది నేర్చుకోండి అది నేర్చుకోండి అని, కానీ మీకేది బెటర్ అనేది మీరు అనుభవపూర్వకంగా తెలుసుకొని మీరు అందులో చేయండి. అంటే మనీ మీకు అందులో అన్నిట్లో ఉంది. SEO చేసినా మీకు SEOలో జాబ్స్ ఉన్నాయి, SEOలో ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, SEOలో బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అఫిలియేట్ మార్కెటింగ్లో కూడా అట్లనే, మీరు ఒకవేళ అఫిలియేట్ మార్కెటింగ్లో కూడా మనం మనీ సంపాదించుకోవచ్చు, అన్నింట్లో ఉన్నాయి. కానీ మీకేది సూట్ అవుతుంది అనేది దాన్ని బట్టి వెళ్ళాలి. కానీ అన్ని కోర్సులో అన్ని నేర్చుకున్న తర్వాత కానీ, అంతేగాని వాళ్ళకి అది వస్తుంది కాబట్టి మనం చేస్తామంటే అది వర్కౌట్ అవ్వదు అనమాట. ఇప్పుడు నేను డిజిటల్ మార్కెటింగ్ ట్రైనర్ని, నేను ఎక్కువ వీడియోస్ ద్వారా మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటా, వీడియోస్ నేను చేస్తుంటా. కానీ అందరు ట్రైనర్స్ ఇట్లానే చేసుకోరు. వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ కొంతమంది బ్లాగింగ్ ద్వారా చేసుకోవచ్చేమో, కొంతమంది ఓన్లీ ఫేస్బుక్ యాడ్స్ ద్వారా చేసుకోవచ్చేమో, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి అనమాట. అందరూ సో వాళ్ళ ఏరియా వాళ్ళ అభిరుచులను బట్టి వాళ్ళ స్ట్రెంగ్స్ని బట్టి మూవ్ అయితే బెటర్, అంతే తప్ప ఇప్పుడు లేని స్కిల్ని స్క్రాచ్ నుండి నేర్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మీకు నిజంగా మీరు కంటెంట్ రైటర్ అవుదాం అనుకుంటున్నారు, కానీ మీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ సరిగ్గా లేదనుకోండి. ఇప్పుడు ఇంగ్లీష్ నాలెడ్జ్ పెంచుకుంటా కంటెంట్ రైటర్ అవ్వాలంటే అవ్వచ్చు, కాకపోతే టైం పడుతుంది అనమాట, టైం పడుతుంది.
డిఫరెంట్.
మీకు ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్, మీకు డిజైనింగ్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉందనుకోండి, అందులో అంటే ఎక్స్పర్ట్ అవ్వడం తక్కువ టైంలో అవ్వచ్చు అనమాట. ఇప్పుడు మన దగ్గరికి కోర్సెస్కి వచ్చి నేర్చుకుంటున్నది ఎందుకు, ఒక కెరీర్ స్టార్ట్ చేద్దామని. కెరీర్ స్టార్ట్ చేద్దామంటే ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత బెటర్ కదా.
ఎగ్జాక్ట్.
సో అటువంటప్పుడు మీ స్ట్రెంగ్స్ని, ఓకే, మీ స్ట్రెంగ్స్ని బట్టి, మీ క్వాలిఫికేషన్ని బట్టి, మీ స్ట్రెంగ్స్ని బట్టి చూస్ చేసుకుంటేనే బెటర్ అని నా సజెషన్. అంతేగాని వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అని మాత్రం కాపీ చేయకండి. మీది డిఫరెంట్, మీ బలహీనతలు డిఫరెంట్ కాబట్టి దాన్ని బట్టి ఎంచుకోవడానికి ట్రై చేయండి, అంతే తప్ప అట్లా బలవంత పెడుతున్నప్పుడు వీడియోలు కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి దాని నుంచి, ఓకేనా? అటువంటిప్పుడు మీరు నాకు కాల్ చేయొచ్చు. నా నంబర్ పర్సనల్ నెంబర్ ఇస్తున్నాను నేను మీకు, 7702059834. ఫోన్ కాల్ ఎత్తలేనప్పుడు వాట్సాప్లో రీచ్ అవ్వండి. నేను ఖచ్చితంగా మీకు పర్సనల్గా గైడెన్స్ ఇవ్వడానికి నేను రెడీ.